అతిపెద్ద మార్కెట్ అయిన నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్యానెల్ ఇచ్చిన డైరెక్టర్గా మా సోదరుడు ఏ ఎలిగేటి నరేందర్ గారికి ఇందులో డైరెక్టర్గా అవకాశం ఇచ్చినందుకు రూరల్ MLA భూపతి రెడ్డి సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ఈ యొక్క నియామకానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా యొక్క సంఘం తరపున, కూరగాయల సంఘం తరపున ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా యొక్క మా తరపున ఎన్నికైన నరేందర్ గారు మా యొక్క సమస్యలు భవిష్యత్తులో ఏవి వచ్చినా కూడా శ్రద్ధగా తీసుకొని వాటిని వెను వెంటనే పరిష్కరించగలరని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మరొక అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తున్నాము.
హోల్సేల్ వెజిటేబుల్ ట్రేడర్స్ నుండి నాకు డైరెక్టర్గా అవకాశం కల్పించిన డాక్టర్ MLA భూపతి రెడ్డి గారికి మరియు సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంటే మీకు ఇట్లా.
కూరగాయల వ్యాపారస్తులకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా వెంటనే పరిష్కరిస్తానని మరియు ఎవరికి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటానని మనవి.